పురాణాల్లో చెప్పబడిన ఒక అద్భుతం, భూమ్మీద కట్టబడిన ఒక రాజధాని. కాని నేడు అది సముద్రంలో దాగి ఉంది. అది శ్రీకృష్ణుడు నిర్మించిన dwaraka నగరం. అది నిజంగా ఉందా, లేక కేవలం ఒక కథేనా? నేటి శాస్త్రవేత్తలు కనుగొన్న ఆధారాలు మనల్ని ఆశ్చర్యపరుస్తాయి. మహాభారతం, విష్ణుపురాణం, భాగవత పురాణం వీటన్నీ ఒకే విషయం చెబుతున్నాయి. కృష్ణుడు మధురలో నిరంతరం జరుగుతున్న యుద్ధాల వల్ల యాదవులను రక్షించడానికి సముద్ర తీరంలో ఒక కొత్త రాజధాని కట్టాడు. అది డెబ్భై ద్వారాలు ఉన్న ఒక అపూర్వ నగరం. అందుకే పేరు ద్వారక. ఆ నగరం బంగారు గోపురాలు, రత్నాలతో అలంకరించిన రాజప్రాసాదాలు, విశాల వీధులతో కళకళలాడేది. కృష్ణుడు అక్కడి నుంచే యాదవ వంశాన్ని పాలించాడు. కాని మహాభారతం యుద్ధం తరువాత యాదవ వంశమంతా అంతర్యుద్ధంలో నాశనమైంది. కృష్ణుడు పరమపదించాక ఆ కొద్ది రోజులకే సముద్రం ఎగిసి వచ్చి ఆ నగరాన్ని పూర్తిగా మింగేసిందని పురాణాలు చెబుతున్నాయి. ఇది కేవలం కథేనా అని అనుకునేలోపే పంతొమ్మిది ఎనిమిదవ శతాబ్దంలో గుజరాత్ తీరంలోని ఓఖా బేత్ ద్వారక ప్రాంతంలో సముద్ర గర్భంలో అసాధారణమైన నిర్మాణాలు బయటపడ్డాయి. భారీ గోడలు, రాతి స్తంభాలు, వీధుల మాదిరిగా కనిపించే నిర్మాణాలు కనుగొనబడ్డాయి. జాతీయ సముద్ర పరిశోధన సంస్థ నిఐఓ చేసిన అధ్యయనాల ప్రకారం వాటి వయస్సు సుమారు తొమ్మిది వేల సంవత్సరాలు పాతదని చెప్పబడింది. అంటే ఇది ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ కంటే కూడా పాతది. శాస్త్రవేత్తలు చెప్పిన ప్రకారం ఆ నిర్మాణాల ప్లాన్ పురాణాల్లో చెప్పిన ద్వారక నగరానికి అద్భుతంగా సరిపోతుంది. నేటికి పరిశోధకులు ద్వారక సముద్ర గర్భంలో తవ్వకాలు చేస్తూనే ఉన్నారు. కొంతమంది చెబుతున్నారు ఇది ఒక సహజ విపత్తు వల్ల మునిగిపోయింది. మరికొంతమంది మాత్రం ఇది కృష్ణుడు భూమిని విడిచిపెట్టిన వెంటనే దేవతల లీల వల్లే మునిగిపోయిందని నమ్ముతున్నారు. ఎలా మునిగిందో ఖచ్చితంగా చెప్పలేము. కాని ఒక విషయం మాత్రం స్పష్టం. పురాణాల్లో చెప్పిన కథలు కేవలం కల్పితం కావు. వాటి వెనుక నిజం ఉంది. ద్వారక ఒక నగరం మాత్రమే కాదు, అది మన విశ్వాసానికి, మన ధర్మానికి నిలువెత్తు సాక్ష్యం. సముద్రంలో మునిగిపోయిన ద్వారక మనకు చెబుతున్న ఒకే ఒక సందేశం: ధర్మం ఎప్పటికీ మునగదు, అది ఎప్పటికీ నిలిచిపోతుంది. ఈ అద్భుత గాథ మీకు నచ్చితే మా